ప్రకాశం జిల్లా పాకల సముద్ర తీర ప్రాంతాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి మరియు ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు సందర్శించారు. ఈ సందర్భంగా తీర ప్రాంత మత్స్యకారులు తమిళనాడు మరబోట్ల వలన పడుతున్న ఇబ్బందులు విని మంత్రి వాటిని పరిష్కరించేందుకు సానుకూలంగా స్పందించారు. సమస్యను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా మరబోట్లు వచ్చినప్పుడు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసి తమిళనాడు పోలీసుల ద్వారా కూడా కేసులు పెట్టించి స్థానిక మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా చూస్తామని తెలిపారు.
ఒక సమావేశం మనోళ్ళు జాలర్లు పెట్టుకున్నట్లుగా కూడా నేను మీడియా ద్వారా చూశాను. ఈ విషయాన్ని జువల్ దీనిలో ఎక్కడ ఈ మధ్య పెట్టడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. వ్యవసాయ శాఖ మన మత్స్యశాఖ మంత్రిలో అచ్చెన్నాయుడు గారి దృష్టిలో కూడా పెట్టున్నాం. కలెక్టర్ గారికి కూడా ఈ విషయం ఒకసారి రివ్యూ చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకొని చర్యలు తీసుకునేందుకు ముందుకెళ్తామండి. ఆ రోజు చేసిన ప్రయత్నమే ఈరోజు జియో కోఆర్డినేట్స్తో కేసులు కట్టడం దానికి తమిళనాడు ప్రభుత్వం సంప్రదాయం అనేది. అది కూడా మెరైన్ పోలీసుల్ని స్థానికంగా ఉన్నటువంటి మత్స్యకారులు కూడా ఒకటి ఉంది. ఆ బోట్ వచ్చిన సందర్భంలో ఇక్కడ నుండి పోలీసు వారి ద్వారా ఇప్పుడు ఏంటంటే మనం కూడా ఇక్కడ బేవాచ్ టవర్లో